హలో అందరికీ, welcome to our channel Tugo జిల్లా అమ్మాయి వంటలు. ఈరోజు నేను మీకు సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను, ఆనపకాయదప్పలం అనమాట. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కొత్తగా తయారు చేసే వాళ్ళైనా అదే వంట నేర్చుకునే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా చేసుకునే పద్ధతి అనమాట ఆనపకాయదప్పలం. ఇలా చాలా బాగుంటుంది, టేస్టీగా కమ్మగా. సో ఈ ఆనపకాయ దప్పలానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా ఆనపకాయని ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారము, ఆనపకాయ ముక్కలు ఇలా కుక్కర్లో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని రెండు విజిల్స్ రానివ్వాలన్నమాట. సో ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఆనపకాయ ముక్కలు అందులో కల్లుప్పు వేసుకుని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఈ విధంగా పప్పు గుత్తితో మెదుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో మనం చింతపండు గుజ్జు వేసుకోవాలి. అలాగే పోపు కోసం ఇక్కడ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, ఆయిల్, చింతపండు. సో ఇందులో చింతపండు వేసుకుని కలుపుకోవాలి. ఈ ఆనపకాయ దప్పలంలో చింతపండు పులుపు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడమే. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇందులోని మనము ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యలు కూడా ఈ పోపుల్లో వేసుకుని వేయించుకొని పోపు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఎండు రొయ్యలు ఆనపకాయ దప్పలం అలా కూడా బాగుంటుంది. సో మీకు అలా చేసుకోవాలనుకుంటే ఎండు రొయ్యల్ని ఈ పోపులు వేగిపోయాక ఎండు రొయ్యల్ని శుభ్రం చేసుకున్నవి వేసుకుని కూడా మనం ఈ ఆనపకాయ దప్పలం చేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేయలేదు, ఓన్లీ పోపులు వేసుకుని పోపులు వేగిపోయిన తర్వాత ఈ ఆనపకాయని దప్పలం వేసేసుకుని పోపు కలిపేసుకున్నాను అంతే. ఇది ఒక రెండు మూడు నిమిషాలు పోపు వేసుకున్న తర్వాత ఉడికించుకుని ఆ తర్వాత అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా బాగుంటుందన్నమాట ఈ ఆనపకాయ దప్పలం. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Thank you for watching.
Thank you for watching.